ఈ బాధ్యతలన్నీ నీవు కావు, నేనున్నాను, నేను చూసుకుంటాను అనేవారు. ఈవేళ ఆ బాధ్యతలన్నీ నాకు వదిలేసి వెళ్ళిపోయారు అని తలచుకుని తలచుకుని ఏడుస్తున్న అక్కయ్యని తండ్రిపోయిన దుఃఖం ఒక మూల, తాంబూలాల దాకా వచ్చిన సంబంధం తప్పిపోతుందేమో అన్న భయం మరో మూల పీకుతుంటే వేదనతోనూ ఆలోచనలతోనూ నిండిపోయి నిరుత్సాహంగా ఉంటున్న మేనకోడల్ని ఎలా ఓదార్చాలో తెలియక తను వచ్చినప్పటి నుండి తెగ యోచిస్తూనే ఉన్నాడు శ్రీనివాస్. ఈ స్థితిలో తను చదువుకి అంటూ తిరిగి నాగపూర్ వెళ్ళిపోతే వీళ్ళని ఎవరు చూస్తారు? ఇంట్లో మగదక్షత లేక, ఓదార్చేవాళ్లు లేక నానా అవస్థ పడిపోతారే. పైగా తను చదువుకుంటూ వెళితే ఇక్కడి నుండి డబ్బు ఎవరు పంపిస్తారు? పంపించడానికైనా ఇక్కడి ఆధారం ఏది? ఉన్నది ఆ 2 ఎకరాలు ఈ ఇల్లే కదా. వాటి మీదొచ్చే ఆదాయంలో వీళ్ళేం తింటారు? తనకేం పంపిస్తారు? పోనీ తనకి స్కాలర్షిప్ వస్తుంది అనుకున్నా, ఈ డబ్బుతో ఇక్కడ వీళ్ళేదో కాలక్షేపం చేస్తారనుకున్నా, వీళ్ల మంచి చెడ్డలు బాగోగులు చూడ్డానికి ఇక్కడ మనిషి ఉండొద్దు. ఈ పరిస్థితుల్లో ఆ బెజవాడ సంబంధం వాళ్ళు తిరిగొచ్చినా రాకపోయినా మీనాక్షికి ఏదో సంబంధం చూసి పెళ్లి చేయాలా? అది పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిపోతే ఇక్కడ అక్కయ్య ఒక్కరితే ఉండిపోదు. పైగా ఒట్టి మనిషి కూడా కాదు. ఇలాంటి సమయంలో మగదక్షత లేకపోతేలా? లాభం లేదు. ఈ స్థితిలో వీళ్ళనిలా వదిలేసి తను చదువు కోసం, స్వార్థం కోసం నాగపూర్ వెళ్లి ఉండలేడు. బావగారు చెప్పినట్లు మెడిసిన్, ఇంజనీరింగ్ వంటి చదువులు ఏ సంపన్నులకో గాని తనలాంటి మధ్యతరగతి వాళ్ళకి లాభం లేదు. ఇప్పటిదాకా చదివిన చదువు వృధా అయితే అయింది. ఇంకా తను నాగపూర్ వెళ్ళడు. ఇక్కడే ఉండి అక్కయ్యకి అండగా నిలిచి ఆమెను ఓదారుస్తూ మీనాక్షికి తాహతు మించని చిన్న సంబంధం ఒకటి చూసి పెళ్లి చేస్తాడు. ఏదో ఈ చుట్టుపట్లే చిన్న ఉద్యోగం సంపాదించుకుంటే అదే సరిపోతుంది. ఇలా ఒక నిశ్చయానికి వచ్చాడు కనుకే, ఏరా నీ ప్రయాణం ఎప్పుడు అని కమలం అడిగినప్పుడు, ఇంకా నేను నాగపూర్ వెళ్ళడం లేదక్కయ్యా అంటూ సమాధానం చెప్పాడు శ్రీనివాస్. కమలమ్మ అదిరిపడింది. ఆ వెళ్ళవు ఎందుకని అని అడిగింది. ఏంటక్కయ్యా, ఈ స్థితిలో మిమ్మల్ని వదిలి నేను వెళ్ళిపోతే? తెలివితేటలు బాగానే ఉన్నాయి. చదువు మానుకుంటావా మా కోసమని? నువ్వుంటే వచ్చి నీ కష్టం పోతుందా? పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోక బయలుదేరు. అక్కయ్య ఎప్పుడూ ఇంతే శాసించినట్లు చెబుతుంది. కాదని వాదించడానికి తనకి భయం. తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని ఎలా చెప్పడం? అలా అనుకుని మీనాక్షి కేసి చూశాడు శ్రీనివాస్. మావయ్య ఆలోచన మీనాక్షికి అర్థమైంది. అవునమ్మా, ఈ పరిస్థితుల్లో మావయ్య కూడా వెళ్ళిపోతే మనం ఏమైపోతాం అంది భయంగా. ఏమైపోతాం? ఎంతకంటే అయ్యేదేం లేదు, అయ్యేదేదో అయ్యే పోయింది. ఈ మాటలంటున్నప్పుడు కమలమ్మకి దుఃఖం ఆగలేదు. రంగనాథంతో చిలిపి కజ్జాలాడుతూ మురిపెంగా తాను గడిపిన రోజులు జ్ఞాపకం వచ్చి అవన్నీ కలల్లో అలా అబద్ధమైపోయాయి, చివరికి ఇది నిజమైంది కదా అనుకుంటూ ఉస్సూరంటూ నేల మీద చతికిలు పడింది. కమలమ్మ కళ్ళల్లో నీళ్లు చూసిన శ్రీనివాసు, మీనాక్షి ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు.
రోజురోజుకి శరీరంలోని సత్తువ, మనసులోని నిరుత్సాహం ఎక్కువైపోయి బ్రతుకు మీదే విరక్తొస్తోన్న కమలమ్మకి ఎంత ప్రయత్నించినా ఓర్పు స్థిమిత ఉండక కోపం విసుగు ఎక్కువైపోతున్నాయి. అందువలన ఆమెతో మాట్లాడడానికే కష్టమైపోతోంది మీనాక్షికి శ్రీనివాస్కి. తన మాట ఏమాత్రం కాదన్నా కేకలు, ఆ పైన కన్నీళ్లు, ఆ తర్వాత నీరసంగా కూర్చుండిపోవడం. ఇది ఏ నరాల నీరసానికో మతి భ్రమణానికో దారితీస్తుందని భయపడసాగారు. అందుకే సాధ్యమైనంతవరకు ఆమె అన్నమాటని కాదనకుండానే కాలక్షేపం చేసుకుని వస్తున్నారు. పోనీ అలాగే చదువుతాను లెక్కయ్యా, స్కాలర్షిప్ వస్తే అన్నాడు నెమ్మదిగా శ్రీనివాస్. వస్తే ఏంటి మావయ్య, వచ్చింది. నీకా టెలిగ్రామ్ అమ్మ చూపించలేదా? నిన్న నువ్వు అలా ఊళ్ళోకి వెళ్ళినప్పుడు నీ పేర ఓ టెలిగ్రామ్ వచ్చింది. విప్పి చూద్దును కదా, నీ స్నేహితుడెవరో ఇచ్చింది. నీకు స్కాలర్షిప్ వచ్చిందని నాగపూర్ ఎప్పుడొచ్చేది తెలియపరచమని రాశాడు. మావయ్యకి ఆ టెలిగ్రామ్ ఇవ్వలేదా అమ్మా అంది మీనాక్షి. ఆ పరుపు కిందే ఉన్నట్టుంది అంటూ కళ్ళు తుడుచుకుని లేచింది కమలమ్మ. టెలిగ్రామ్ అందిస్తూ, ఇంకో 4 ఏళ్లు నువ్వు అక్కడ మేమిక్కడా కష్టపడితే ఆ తర్వాత నువ్వు డాక్టర్ అయితే అంతా సుఖపడొచ్చు. నువ్విక్కడుండిపోయి పోయిన బావగారిని తీసుకురాగలవా చెప్పు నాయనా అంది కమలమ్మ సౌమ్యంగా. అక్కయ్య అలా ఆప్యాయంగా తలనిమిరి చెబుతుంటే శ్రీనివాసు కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆమె మాటలకి కాదనలేకపోయాడు. అలాగే అక్కయ్య, వెళతాను అన్నాడు. ఆ తర్వాత వారం రోజులకి శ్రీనివాస్ నాగపూర్ ప్రయాణం నిర్ణయమైంది. ఇంకో గంటకి బయలుదేరతాడనగా నీరజొచ్చింది. వస్తూనే, ఎంత పని జరిగింది, నాకిక్కడికి వస్తేనే కానీ తెలియలేదు. మీనాక్షి ఈ మధ్య నెలనాళ్ళ నుంచి ఉత్తరం రాయలేదంటే ఎందుకు అనుకున్నాను, కానీ ఇది అని నాకు తెలీదు అంది నీరజ. పరామర్శ వాక్యాలతో కమలమ్మకి మళ్లీ గతమంతా జ్ఞాపకం వచ్చి కళ్ళు రెండు చెరువులైపోయాయి. కొంచెంసేపు ఆవిడ దగ్గర కూర్చుని ఓదార్చి మీనాక్షి దగ్గరికి వెళ్లి ఆమె చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుని మౌనంగా ఉండిపోయింది నీరజ. మీనాక్షి కళ్లల్లోంచి బొటబొటా రాలుతున్న కన్నీళ్లు చూసి కళ్ళు పైటతో ఒత్తి, చ అదేంటి మీనాక్షి, అమ్మకి ధైర్యం చెప్పవలసింది పోయి నువ్వేలా అయిపోతే ఎలా అంటూ దగ్గరకు తీసుకుంది. నీరజ భుజం మీద తలపెట్టుకుని, మమ్మల్ని వదిలి నాన్నగారు ఇలా వెళ్ళిపోతారని అనుకోలేదే. పైగా 4 రోజులు మంచాన పడ్డం, వ్యాధి తగ్గకపోవడం, అలా అయితే అదోదారి. ఇదేంటి పిడుగులాగా వాళ్ళు తాంబూలాలు పుచ్చుకుందామని వచ్చారు అంతే ఈ కబురు అంటూ మధ్య మధ్య ఏడుస్తూ జరిగిందంతా చెప్పింది మీనాక్షి. అంతా విని నిట్టూర్చి, ఇంతకా సంబంధం ఏమైనట్టు అంది నీరజ. ఏమో, వాళ్ళ దగ్గర నుంచి ఉత్తరమేం రాలేదు. ఇప్పుడు నాన్న కూడా లేక మా పరిస్థితులు అయితే ఇంకా వాళ్ళేం చేసుకుంటారు? తాంబూలాలు పుచ్చుకుందాం అని వచ్చేసరికి నాన్న పోవడం వల్ల అపశకునమని ఈ సంబంధం ఎందుకని ఊరుకున్నారో. కట్నం మాట సరే, వాళ్ళు మొదటే ఆశించలేదనుకో, అదమం పెళ్ళైనా చేసి పంపించాలా? మా అమ్మ ఈ పరిస్థితుల్లో అదైనా చేయగలదా అంది తల వంచుకుని మీనాక్షి.
వాళ్ళంటూ వచ్చి చేసుకుంటామంటే డబ్బు కారణంగా ఆగిపోనీకండి. 2-3 వేలు కావలిస్తేనే సర్దుబాటు చేస్తాను అంది నీరజ. మీనాక్షి సమాధానం చెప్పలేదు. ఒకవేళ రారు, నువ్వొక పంచే. ఇలా అమ్మ దగ్గరే కూర్చుని కన్నీళ్లతోటి కష్టాలతోటి కాలక్షేపం చేయకుండా నిక్షేపంగా నాతో వచ్చేసి కాలేజీలో చేరు. నేను ఈ ఏడాది హైదరాబాద్లో ఎంఏలో చేరతాను, నాతో ఉందువుగాని. ఏం మాట్లాడో? చదువు లేక పెళ్లి లేక ఈ వయసులో ఇలా కూర్చుంటే ఏమైపోతావో తెలుసా అంది గట్టిగా నీరజ. అలా చెప్పండి అంటూ చొక్కాకి గుండీలు పెట్టుకుంటూ ఆ గదిలోకొచ్చాడు శ్రీనివాస్. పచ్చగా బలంగా ఎత్తుగా ఎదిగిన శ్రీనివాస్ని చూసి ఒక క్షణం ఆశ్చర్యపోయి, ఎవరు శ్రీనివాసా? ఎంత మనిషి అయ్యాడు, ఎంతుండేవాడు మనం జాంచెట్లెక్కి అల్లరి చేసే రోజుల్లో అంది నీరజ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. ఏం మీ ఆడవాళ్లే తప్ప ఇంక మగవాళ్ళు ఎదగరా అన్నాడు పక్కనున్న పెట్టి మీద కూర్చుంటూ. అరే కబుర్లు కూడా నేర్చాడే, ఆడపిల్లలా సిగ్గుపడుతూ ఉండేవాడు. ఆ సిగ్గంతా వదిలేశాను, మీలాంటి వాళ్ళ దగ్గర ఆ మాత్రమేనా నేర్చుకోవద్దా? ఇలా అంటూ ఒంగుని సాక్సు తొడుక్కుంటూ మధ్యలో తలెత్తి నీరజకేసి చూశాడు. బుగ్గన వేలు పెట్టుకుని ఆశ్చర్యంగా చూస్తున్న నీరజ ఆ చూపులకి నవ్వుకుని, ఆహా నాగపూర్ నీళ్లు వంటబట్టాయి, అవునుగాని ఇతను మనకంటే ఎంత చిన్నే అని అడిగింది మీనాక్షిని. శ్రీనివాస్ కేసి చూసి నవ్వుతూ 3 ఏళ్లో 4 ఏళ్లో అంది మీనాక్షి. నాలికతో మీనాక్షిని వెక్కిరించి, 30 ఏళ్లేం కాదు, మహా ఉంటే మీరు నాకంటే ఏడాదో ఏడాదిన్నరో పెద్దే ఉంటారు అంతే అన్నాడు శ్రీనివాస్ బూట్ లేసులు బిగించుకుంటూ. కాదురా 2 ఏళ్లు అని తగువుని తుంచేసి డబ్బాల్లో ఊరగాయలు సర్దడం కోసం వంటింట్లోకి వెళ్ళిపోయింది కమలమ్మ. నిండైన విగ్రహంలా ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తోన్న శ్రీనివాస్ని రెప్పవాల్చకుండా చూస్తూ, ఇతన్ని నేను మొదట గుర్తుపట్టలేదు సుమా, ఎవరో పెద్ద మనిషి అనుకున్నాను అంది నీరజ. భలేవారే, అంటే ఇప్పుడు నేను కాదనా? నేను జెంటిల్మ్యాన్ కాదని మీకెవరు చెప్పారు? నీ మాటే చెబుతోంది. లేకపోతే ఇన్నాళ్ళ నుంచి నువ్వు నువ్వు అని పిలిచిన పెద్ద మనిషివి ఆ ఆప్యాయతంతా మరిచిపోయి మీరు మీరు అనడమేమిటి నన్ను? కోపంగా ముఖం పెట్టింది నీరజ. ఓహో అదా నవ్వాడు శ్రీనివాస్. ఏంటి ప్రయాణం, ఎక్కడికి? మామయ్య నాగపూర్ వెళ్ళిపోతున్నాడు. ఈవేళే 2 రోజులుండవయ్యా, నేను కూడా వచ్చాను కదా, ముగ్గురం సరదాగా జామకాయల తగాదాలు గుజ్జనగోళ్ల ఆటలు జ్ఞాపకం తెచ్చుకుంటూ కబుర్లు చెప్పుకుందాం. ఆ జ్ఞాపకాలు నాకేం వద్దు, అవన్నీ మొట్టికాయల జ్ఞాపకాలేగా నాకు. జ్ఞాపకం ఉందా? పేచి పెట్టి నేను కొనుక్కున్న దోరకాయ నువ్వు లాక్కుంటే గట్టిగా మొట్టికాయ పెట్టి వెళ్ళిపోయాను. జ్ఞాపకం ఏమిటి, ఇంకా బొప్పు అలాగే ఉంటే అంటూ తల తడుముకున్నాడు శ్రీనివాస్. నీరజ మీనాక్షి పకపకా నవ్వుకున్నారు. అలా నవ్విన వాళ్ల ముఖాలు తీరా శ్రీనివాస్ పెట్టెపుచ్చుకుని బయలుదేరేటప్పటికీ విషాదంతో నిండిపోయాయి. నీరజ కిటికీలోంచి ఎటో చూస్తూ ఉండిపోయింది. మీనాక్షి అయితే తలుపు రెక్క పట్టుకుని, మామయ్య నువ్వు వెళ్ళిపోతే అమ్మని నన్ను ఏడవద్దని ఊరుకోబెట్టేవాళ్ళు ఎవరున్నారు అంటూ బావురుమంది. శ్రీనివాస్ చేతిలో పెట్టె నేల మీదుంచి జేబురుమాలతో మీనాక్షి కళ్ళు తుడిచి, మరి తీరా బయలుదేరేటప్పుడు నువ్విలా బాధపడితే ఎలా చెప్పు అంటూ ఆమె చెంపలు నిమిరాడు. అతని అనునయింపుతో ఆమె పిరికి మనసుకి ఏదో కొత్త ధైర్యం వచ్చినట్లయింది.
పెద్ద ధైర్యంగా నా మీద పెత్తనం చెలాయిస్తూ చిన్నప్పటి నుంచి పెద్ద కబుర్లు చెప్పేదానివి, ఇదేనా ధైర్యం అన్నాడు నవ్వుతూ శ్రీనివాస్. మీనాక్షి కళ్ళు తుడుచుకుని బలవంతంగా ముఖంలోకి నవ్వు తెచ్చుకుని, సరేలేవోయ్ చెప్పొచ్చావు వెళ్ళు, ఉత్తరాలు మటుకు వారానికి 2 రాస్తూ ఉండు, తెలిసిందా? ఉత్తరాలు రాయకపోతే మాత్రం ఊరుకునేది లేదు. ఆ పెద్ద పెద్దవి రాయాలి అంది. వెన్నుమీద చేయి వేసి నిమురుతూ కన్నీళ్లు పెట్టుకున్న కమలమ్మని చూసి అక్కయ్య అన్నాడు శ్రీనివాస్ బాధగా. ఇదింతేరా, ఇది ఏడవడం కాదు, కానీ నీళ్లు రాక తప్పదు అంది కమలమ్మ. మరి మీనాక్షి మన మామూలు శకునం అన్నాడు శ్రీనివాస్. ఈవేళ నీకు మామూలు శకునం కాదు, డబల్ శకునం. రావే నీరజ, మామయ్యకి శకునం వద్దాం అంటూ బలవంతంగా నీరజని లాక్కుపోయి శ్రీనివాస్కి ఎదురొచ్చింది మీనాక్షి. మరొస్తాను అని మీనాక్షి భుజం మీద తట్టి వస్తాను నీరజ అన్నాడు. టాటా మర్చిపోకు అంటూ చెయ్యి ఊపింది నీరజ. శ్రీనివాసు వీధి మొన తిరిగేదాకా ముగ్గురూ చూసి లోపలికి వెళ్ళిపోయారు. కమలమ్మ పైట చెంగుతో కళ్ళొత్తుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. మీనాక్షి నిట్టూర్చి, మామయ్య వెళ్ళిపోతే ఎలాగో ఉంది అంది. నాకే అలా ఉంటే నీకు చెప్పాలా అంది నీరజ ఎటో ఆలోచిస్తూ. ఆ తర్వాత వారం 10 రోజులుండి ప్రతిరోజు వచ్చి కబుర్లు చెబుతూ కూర్చునేది నీరజ. తిరిగి వెళ్లబోయే రోజున నేను చెప్పింది జ్ఞాపకుందా? ఆ సంబంధం కుదిరితే పెళ్లికయ్యే డబ్బు నేనిస్తాను, కుదరదు హాయిగా నాతో వచ్చి చదువుకో, ఏం తెలిసిందా అని హెచ్చరించి మరీ వెళ్ళింది. ఆ తర్వాత వారం రోజుల దాకా కమలమ్మకి మీనాక్షికి ఏం తోచలేదు. ఇల్లు బౌరుమంటూ బీతావాహంగా కనిపించసాగింది. నెలలు నిండుతుండడం వలన భర్త తాలూకా జ్ఞాపకాలు తరచూ వస్తుండడం వల్ల కమలమ్మ సాధారణంగా ఎక్కడ కూర్చుంది అక్కడే కూర్చుండిపోతూ ఉండేది. ఇంటి పనులన్నీ చూసుకుంటూ బెజవాడ నుంచి ఉత్తరం వస్తుందేమోనని ఎదురుచూస్తూ వారం 10 రోజులు ఎంతో ఆశగానూ ఆత్రంగానూ గడిపి చివరికి నిరాశగా ఆ ఆలోచన వదులుకుంది మీనాక్షి. అలా వదులుకుని నిస్పృహతో కాలక్షేపం చేస్తుండగా ఒక రోజున ఉత్తరం రానే వచ్చింది. మరణించిన బావగారికిచ్చిన మాట ప్రకారం మీనాక్షిని చేసుకుంటామని, అయితే పిల్లని తమ ఇంటికి తీసుకువెళ్లి బెజవాడలోనే పెళ్లి జరిపిస్తామని, ఈ కష్ట సమయంలో కమలమ్మ గారి చేత కానీ కూడా ఖర్చు పెట్టించడం కూడా తమకిష్టం లేదని ఆ ఉత్తరం చూసిన కమలమ్మ ఎంత సంతోషించిందో అంత దుఃఖించింది. పిల్లకి తనింట్లోనే తన చేతులతో కన్యదార పోసుకునే యోగం లేకపోయింది కదా అని. ఈ పూట మంచిదని పసుపు కొట్టిస్తున్నాను, ఎందుకంత అర్జెంటుగా పిలిచారు అంది సుబ్బలక్ష్మి పాదాల మీద జీరాడుతున్న కుచ్చిళ్లు బొడ్లో దోపుకుంటూ. హడావిడిగా వచ్చిన ఆ పద్ధతి, నుంచున్న ఆ తీరు చూసి నవ్వుకున్నాడు కామేశ్వరరావు. కట్టుకున్న గంధకపు రంగు చీర ఒంటి రంగులో కలిసిపోయి తొడుక్కున్న జరీ అంచు పచ్చ జాకెట్టు శరీరానికి ఎంతో అందాన్నిస్తుంటే సాక్షాత్తు లక్ష్మీదేవిలా కనిపించింది. అమ్మవారికి పూజ చేసిన కుంకుమ నుదుటను, నందివర్ధనం పువ్వు సెగలోనూ పెట్టుకుని కాళ్లకి పసుపు, చేతికి తోరణంతో వచ్చిన భార్యను చూసి నవ్వుతూ పూజ పూర్తయిందేమిటి అన్నాడు. పూజ వంట ఎప్పుడు అయిపోయాయి, పసుపు కొట్టిస్తున్నానని చెప్పాను కదా, ఏంటలా కొత్త మనిషిని చూస్తున్నట్టు చూస్తారు? ఎందుకు పిలిచారో చెప్పండి తొందరగా, అవతల పనుంది అంది సుబ్బలక్ష్మి తడి చేతుల్ని పైటతో తుడుచుకుంటూ.
నుదుటి మీద పట్టిన ఆ చెమట, పమిటికైన ఆ మసి ఇదంతా చూస్తుంటే ఆడపెళ్లివారిలా ఉన్నావు కానీ నీలో మగపెళ్లివారి దర్జా ఏం కనిపించడం లేదు. అన్నింటికీ మనమే అని పూనుకున్నాక మళ్ళీ దర్జాలు దర్పాలంటే ఎలా? ఇలా కాని కట్నం పుచ్చుకోకుండా పెళ్లి కూడా మన ఇంటి దగ్గరే చేస్తున్నామంటే చుట్టాలు స్నేహితులు ఏం ఆక్షేపించరు కదా? ఆక్షేపించనీయండి, మీకు నాకు ఇష్టమైంది చేస్తున్నా, ఒకళ్ళంటారని భయమేమిటి? నిజంగా ఈ విషయంలో నిన్ను నేను అభినందించాలి. సర్లేండి, సావకాశంగా మీరు నేను ఒకరినొకరం అభినందించుకోవచ్చు గాని ఇప్పుడు నన్ను ఇంతకీ ఎందుకు పిలిచినట్టు చెప్పండి. అదే వియ్యపురాలు గారు సుబ్బరామయ్య చేత ఉత్తరం రాయించారు. ఇక్కడ పెళ్లి చేయడానికి ఆవిడ చాలా సిగ్గుపడుతున్నట్లుంది పాపం. ఆవిడ బాధంతా ఉత్తరంలోనే ఉంది. చివరికి సుబ్బరామయ్యని భార్యని ఇచ్చి మీనాక్షిని లగ్నం రేపనగా పంపిస్తున్నానని రాశారు. సుబ్బరామయ్యే కన్యాదానం చేస్తాడట. మరి ఆవిడ రాదా? ఆవిడ వస్తుంది పాపం. భర్త పోయి పిల్లకి అత్తగారింట్లో పెళ్లి జరుగుతుంటే, పైగా ఆవిడికి ఈ పాటికి నెలలు కూడా నిండుంటాయి. ఈ స్థితిలో రావడానికి మొహమాట పడుంటుంది పాపం. సర్లేండి, మీరు రేపు తాటాకు తెప్పించి పందిరి వేయించేయాలి. నేను చెప్పిన సరుకులన్నీ రాసుకున్నారు కదా, అవి తెప్పిస్తేనే కాని అపడాలు వడియాలు పెట్టించుకోవడానికి, కంది పొడుంగట్రా విసిరించుకోవడానికి కుదరదు. ఎంత? కూరలు, జల్లిగంపలు, తాటాకు బుట్టలు, చేపలు వగేరా సరుకులు తప్ప తక్కినవన్నీ రేపు ఈ పాటికల్లా కొట్టుగదికి చేర్పించను. అన్నట్టు ఈవేళ కంసాలకి కబురు చేయండి. కోడలికి మట్టెలు, మంగళసూత్రం, నల్లపూసల్లోకి పాలకాయ గుళ్ళు, నానుకోడులు చేయించాలి. అవును, ఏదైనా 2 పేటల గొలుసు పెడదామా? నీ ఇష్టం. ఏదైనా కట్నం పుచ్చుకుంటే నగ చేయించడం ఉంది కానీ. చాలండి, కట్నం తీసుకోలేదని పిల్లకు ఒక మంచి నగ చేయించకపోతే ఎలా? ఏం చేయించినా మన పిల్లకే ఉంటుంది కదా. అందరి అత్తగారులు నీలాగే ఉంటే సరే, నేర్చుకుపోయారు మీ పొగడతలు మీరును. ఇంతకీ మీరు పిలిచింది ఇందుకేనా? మరొస్తాను అంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వెళుతున్న భార్యను చూసి తన అదృష్టానికి మురిసిపోయాడు కామేశ్వరరావు. పెళ్లికొచ్చిన వాళ్లంతా అవతలి వారి కష్టసుఖాలు తెలుసుకుని ఇలాగా మీలా ప్రవర్తించేవారుంటే ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులకి ఈ రోజున ఈ అవస్థలు ఉండకపోను. మీరు చేస్తోంది భగవంతుడు మెచ్చే పని. డబ్బు శాశ్వతమా ఏమిటి, పోనిద్దురు అంటూ తనని భార్యని పొగుడుతుంటే ఎంతో సంతోషమైంది కామేశ్వరరావుకి. పట్టుచీర కట్టుకుని వచ్చిన బంధువుల్ని కుశల ప్రశ్నలు వేస్తూ, పనివాళ్లకి పనులు పురమాయిస్తూ, ఇద్దరు ముగ్గురు ముత్తైదువుల్ని మంగళసూత్రం తీసుకురావడానికి పంపిస్తూ, మరో ముసలి ముత్తైదువుని సారథి తల మీద చమురు పెట్టండని ప్రార్థిస్తూ, చప్పున తెమలండని భర్తని హెచ్చరిస్తూ, కాళ్లకి అడ్డాలు పడుతోన్న బాబిగాణ్ణి వాడి కీడైన వాళ్ళకి అప్పగిస్తూ, అటు గాడిపోయి దగ్గర నుంచి ఇటు పెళ్లి పందిరిదాకా అన్ని చోట్ల కావలసిన అన్ని పనులు చూసుకుంటూ ఒక్క క్షణం తీరిక లేకుండా పనితో నలిగిపోతోన్న మధ్య మధ్య ఖాళీ చేసుకుని మీనాక్షి కూర్చున్న గదిలోకి వెళ్ళి, ఏమమ్మా నీ ఆలస్యం ఇంకేం లేదుగా అంటూ ఆప్యాయంగా పలకరించింది సుబ్బలక్ష్మి. అత్తగారిని చూస్తూనే మీనాక్షి లేచి నిలబడింది. నుదుట కళ్యాణ తిలకం, తలంటు పోసి మల్లెపువ్వులు కుట్టిన జడ, ఒంటినిండా కప్పుకున్న కొత్త పట్టుచీర, కాళ్ళకి పెట్టుకున్న పారాణి, వీటితో ఎంతో అందంగా కనిపించిన కోడల్ని చూసి సంతోషంతో తల పంకించి గదిలోంచి వచ్చేబోయింది.
ఇంతలో తల వంచుకుని నిలబడ్డ మీనాక్షి కళ్లల్లోంచి రాలిన కన్నీటి చుక్కలను చూసి కళవళపడి మళ్లీ అడుగు లోపలికి వేసి, అమ్మ మీనాక్షి, ఇటు చూడు అంది సుబ్బలక్ష్మి. నువ్విలా మీ నాన్నగారిని తలుచుకుని బాధపడితే ఎలా చెప్పు? ఈవేళ నీ పెళ్లి రోజు, అవన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండాలి. నువ్విలా ఉన్నావంటే సారథి కూడా బాధపడతాడు. కష్టాలంటే ఏంటో నాకు తెలుసమ్మా, అందుకేగా నిన్ను నా కడుపులో పెట్టుకుని చూసుకోవడం కోసమే ఇక్కడికి తీసుకొచ్చి ఈ పెళ్లి జరిపిస్తున్నాను. నా కన్నపిల్లలా నిన్ను చూసుకుంటాను, నువ్వు మాత్రం నవ్వుతూ ఉండాలి ఏం అని ఆప్యాయంగా మీనాక్షి తల చేత్తో నిమిరి మరీ వెళ్ళింది సుబ్బలక్ష్మి. అత్తగారి ప్రేమకు మనసంతా సంతోషంతో నిండిపోయింది మీనాక్షికి. ఇలాంటి ఇంటికి తను కోడలవుతున్నందుకు నాన్నుంటే ఎంత సంతోషించునో. లేని నాన్న ఎలాగూ లేరు, ఉన్న మామయ్య అయినా రావడానికి వీల్లేకపోయింది పెళ్లికి. మొన్ననే వచ్చి వెళ్ళడం, పైగా పరీక్షలొకటి సమయానికి రావడం, ఈ కారణంగా రాలేకపోతున్నానని రాశాడు పాపం. రాలేకపోయిన ఆరాటమంతా ఉత్తరంలోనే ఉంది. తనకి కూడా మామయ్య లేకపోతే ఏదోలా ఉంది. ఇలా ఆలోచిస్తున్న మీనాక్షిని ఇద్దరు ముత్తైదులొచ్చి గౌరీ పూజకని తీసుకువెళ్లారు. మీనాక్షి గదిలోంచి సరాసరి సారథి గదిలోకి వెళ్లిన సుబ్బలక్ష్మి మంచం మీద పడుకుని సావకాశంగా పుస్తకం చదువుకుంటున్న కొడుకు కనిపించేసరికి, ఇదేమిట్రా ఈ మట్టునే కూర్చున్నావు? నెత్తిమీద చమురు పెట్టమని బామ్మగారిని పంపించాను, ఆవిడ రాలేదా అంటూ చకితురాలై ప్రశ్నించింది. ఎందుకమ్మా ఈ ఆర్భాటం హడావుడీను, పెళ్లికింత ఖర్చెందుకు, ఏ కనకదుర్గ గుళ్ళోనో కానిచేస్తే సరిపోయేదానికి అన్నాడు సారథి. అయ్యిందనిపించడానికి ఏమంతొచ్చిందని ఖర్చు హడావిడే మరి. ఈ వాళ్ళ కాక రోజు వస్తుందా? మన వాళ్ళు ఎన్ని ఆలోచించి ఈ తంతులన్నీ పెట్టారో నీకేం తెలుసు? ఈ వంకన బంధువులంతా ఓసారి కలుసుకుని జీవితంలో రోజూ వచ్చే ఒడిదుడుకులన్నీ మరిచిపోయి 1-2 రోజులు మధురంగా కాలం గడుపుతారు, మనసులు కలబోసుకుంటూ. ఇదైనా మా తరం దాకానే. మీ హయాంలో వచ్చేసరికి ఆడవాళ్లు శ్రమపడలేరు, మగవాళ్లు డబ్బు ఖర్చు పెట్టలేరు. అప్పుడు ఎలాగూ తప్పో గుళ్ళో పెళ్ళిళ్ళు, కోర్టులో పెళ్ళిళ్ళును లేలే అంది సుబ్బలక్ష్మి సన్నసన్నగా నవ్వుతూ చివాట్లు పెట్టి. పురోహితులు మంత్రాలు చదువుతుంటే మీనాక్షి హృదయంలో మధురములు పండుతుంటే సుబ్బరామయ్య సారథి కాళ్ళు కడిగి కొబ్బరి బొండాన్ని పిల్లని అతని చేతిలో పెట్టి కన్యాదానం చేశాడు. ఆ సమయంలో ఎంత ఆపుకుందామన్నా మీనాక్షికి కన్నీళ్లాగలేదు. తన తండ్రుంటే ఇదంతా ఆయన చేతుల మీదుగా జరుగుండేది. మీనాక్షి కన్నీళ్లు చూసేటప్పటికీ అందరికీ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. సుబ్బలక్ష్మొచ్చి నెమ్మదిగా చెవిలో చెప్పింది, వద్దు ఇంకదేం తలుచుకోకు అని. కాని అప్పటికే మీనాక్షి కన్నీటి బిందువు ఒకటొచ్చి సారథి చేతి మీద పడింది. సారథి ఉలిక్కిపడ్డాడు. తెరవతల మీనాక్షి ముఖంలో ఆవరించిన ఆవేదనని అతను చూడ్డానికి అవకాశం లేకపోయింది. మీనాక్షి ఎందుకు ఏడుస్తోంది? అతని మనసులో ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది.
ఆయా ముహూర్త సుముహూర్తోస్తు అని పురోహితులు సంకల్పం చెబుతుంటే కామేశ్వరరావు వాచి చూసి, ఆ సుముహూర్తం అయింది కానియండి అంటుంటే బాజా భజంత్రీలు పెద్ద పెట్టున మోగుతుంటే సారథి మీనాక్షి నెత్తిమీద జీలకర్ర బెల్లం ఉంచాడు. జీవితంలో ప్రప్రథమంగా తగిలిన పురుష స్పర్శకి శరీరమంతా చిగుళ్లు వేసి మొగ్గ తొడిగినట్లు పులకించిపోయి తన్మయ స్థితిలో మీనాక్షి కూడా అతని నెత్తిమీద జీలకర్ర బెల్లం కలిపిన ముద్దుంచింది. ఊహ తెలిసింది లగాయితూ తను తీయగా ఊహించుకుంటూ వచ్చిన పసిడికల ఫలిస్తున్న ఆ దివ్య ముహూర్తాన్ని శాశ్వతంగా హృదయంలో భద్రపరుచుకుంది. ఏకశయనులైన తర్వాత ఆచమనం చేసి మంగళసూత్రానికి పూజ చేస్తున్న సమయంలో సారథి మీనాక్షి కేసి కళ్ళ చివరి నుంచి చూశాడు. ఆమె ముఖంలో కొద్దిగా విషాదం ఉన్నా వివాహం వల్ల మనసులో వెల్లివిరిసిన ఆనందానికి చిహ్నంగా ముఖమంతా కొత్త కాంతితో వెలిగిపోతోంది. అదే సమయంలో మీనాక్షికి ఆడపడుచు వరసైన ఓ అమ్మాయి నెమ్మదిగా ఇద్దరి వెనక్కి చేరి వాళ్ళిద్దరికీ వినిపించేలాగా, మీరు నిజంగా శివపార్వతుల్లా ఉన్నారు, మా అన్నయ్య శివుళ్ళ తెలుపు, మా వదినేమో పార్వతిలా అంటూ నవ్వేసింది. ఆ మాటకి మీనాక్షి నవ్వింది. ఆమె నవ్వుకి సారథి హృదయం గిలిగింతలు పెట్టింది. పెదవిని పంటితో బిగించి వాలుగా చూశాడు. ఆ చూపులోని భావాలు సూటిగా వచ్చి గుండెలకి తగలడంతో బెట్టుగా ఊపిరి తీసుకుని సర్దుకుని కూర్చోబోతున్నట్లు నటిస్తూ తన చేతిని పీట మీదున్న అతని చేతిపై ఆంచి నెమ్మదిగా వలపులన్నీ తెలిపేలాగా సుకుమారంగా అదిమింది మీనాక్షి. అబ్బో, ఎవరూ చూడకుండా గడుసుగానే సంకేతమిచ్చిందే అనుకుని నవ్వుకున్నాడు సారథి. కాని వెనకాల నిల్చున్న అమ్మాయి చూడనే చూసింది. వెంటనే చప్పట్లు చెరిచి, నాలాంటి వాళ్ల మధ్యవర్తిత్వం ఇంతకీ అవసరం లేదు అంటూ అరిచింది. బాజాల చప్పుళ్లతోనూ, పురోహితుల మంత్రాలతోనూ, పురుషుల హడావిడితోనూ, ఆడవాళ్ల కబుర్లతోనూ మహాధ్వజయమానంగా ఉన్న ఆ సమయంలో ఆ అమ్మాయి అరుపు కాని చప్పట్లు కాని ఎవరికీ వినిపించలేదు. సారథి నవ్వుతూ, వెళ్ళిపోకు, కూర్చో అన్నాడు. ఇంకా మా వదినగారు వచ్చారు, మమ్మల్ని కూర్చొనిస్తారని పక్కన అంటూ ఆ అమ్మాయి ఓరగా మీనాక్షి కేసి చూసింది. మీనాక్షి బతిమలాడుతున్నట్టు ముఖం పెట్టి, నీకు దండం పెడతాను, గొడవ చేయకు అన్నట్లు కనుసైగ చేసింది. తన మెడలో సారథి తాళి కడుతున్నప్పుడు తన కళ్ళకతను జ్యోతిర్మయమైన ఒక దివ్య స్వరూపంలా, తన జీవితానికి మధురమైన ఒక అర్థంలా రమణీయంగా కనిపించాడు. మూడు ముళ్ళు వేసి ఆ ముడులపై అతను కుంకుమద్దుతుంటే కాంతిమయమైన అతని స్వరూపంలోకి తాను కరిగిపోతున్నట్లు అనిపించింది మీనాక్షికి. తలంబ్రాల తంతు దగ్గర అంతా సారథిని ఉత్సాహపరిచేవారు. మీనాక్షి తరపున మాట్లాడేవారు ఎవరూ లేకపోయారు. ఈ సమయంలో తన పక్కన నీరజ కాని మామయ్య కాని ఉంటేనా అని ఒక్క క్షణం అనుకుంది మీనాక్షి. తన మేను పులకలు తేలేలా అతను దోసిళ్లతో తలంబ్రాలు తీసి తన శిరస్సు మీద పోస్తుంటే సిగ్గు వెనక్కి కోరిక ముందుకి లాగుతుండగా దోసిల నిండుగా తలంబ్రాలు తీసుకుని చేతులతో ఆప్యాయంగా అతని తలని తాకుతూ నెమ్మదిగా పోయిసాగింది మీనాక్షి.
ఆ సమయంలో సిగ్గుబరువుతో కనులు దించిన మీనాక్షిని చూసి పెద్ద ముత్తైదువులు తమ పెళ్లినాటి ముచ్చట్లని జ్ఞప్తికి తెచ్చుకుని మురిసిపోతుంటే అవివాహితులైన కన్యలు ఆ మధుర ముహూర్తం తమకెప్పుడొస్తుందా అని కలలు కనసాగారు. కన్నె తలపులతో ఆ యువతులు క్రీగంట తమకి వరసైన వయసుగాండ్రని చూసి ఎప్పటినుంచో వాళ్ళు తమకేసే చూస్తున్నారన్న సంగతి కనిపెట్టి సిగ్గుతో పులకించిపోయారు. సంతోషంతో బరువెక్కిన హృదయానికి పువ్వుల దండలు మరింత బరువెక్కిస్తుంటే కొత్తగా గుండెల్ని తాకుతున్న మంగళసూత్రాలు చిత్రమైన రవళితో మనసుకి మధురమైన గుసగుసలు అందిస్తుంటే కొంగులు ముడివేసుకున్న సారథి అడుగులో అడుగు వేసుకుంటూ తీయగా తేలిపోతూ గుమ్మం దగ్గరికి నడిచింది మీనాక్షి. పేర్లు చెప్పడం దగ్గర పెళ్ళికొడుకు పెళ్లికూతురు పేచీ పెడతారని ఎదురుచూసిన వాళ్ళంతా ఏం అర్థం కాక తెల్లబోయేలాగా మీనాక్షి సారథి కలిసి ఏకకంఠంతో ఒకరి పేరొకరు టక్కుని చెప్పేశారు. అనుకోకుండా వాళ్ళంత చప్పును చెప్పేయడం, ఇద్దరూ ఒకే కంఠంతో చెప్పడం చూసి మొదట్లో తెల్లబోయినా తర్వాత అంతా చప్పట్లు కొట్టారు. అరే డ్యూయట్లా చెప్పేశారే ఇద్దరూ కలిసి ఒక మాటు అంటూ. ఇలా సారథి మీనాక్షిల పెళ్లి ఎంతో సరదాగాను ఎంతో ఆనందంగానూ పూర్తయ్యాక 1-2 రోజులు బంధువులంతా ఉండి ఆ తర్వాత ఎవరి ఊళ్ళు వాళ్ళు ప్రయాణమయ్యారు. మూడోనాడు సాయంత్రం మీనాక్షిని తీసుకుని సారథి దుర్గగుడికి వెళ్ళాడు. మిగిలిన ముఖ్యమైన చుట్టాలు బజారుకి, ఊళ్ళో ఉన్న బంధువుల ఇళ్లకి వెళ్లారు. రాధని కూడా తమతో తీసుకుని. ఇక ఇంట్లో కామేశ్వరరావు, సుబ్బలక్ష్మి, బాబిగాడు మిగిలారు. బాబిగాడు అలా అరుగు మీదకి వెళ్లడం చూసి కామేశ్వరరావు సుబ్బలక్ష్మికి దగ్గరగా వచ్చి, కొడుకు పెళ్లి ధర్మమా అని నన్ను మర్చిపోయావు ఈ వారం రోజుల నుంచి అన్నాడు నవ్వుతూ. సుబ్బలక్ష్మి ముసిముసి నవ్వులు నవ్వుతూ మీరు మాత్రం అంది. కామేశ్వరరావు ఉద్వేగంతో దగ్గరగా వచ్చి సుబ్బులు అంటూ ఆమెను తన చేతులతో చుట్టి దగ్గరగా తీసుకున్నాడు. ఆమె అతని భుజం మీద వాలిపోయింది. ఇంతలో బాబిగాడు పరిగెట్టుకు రావడంతో విడిపోయి ఇద్దరూ తప్పు చేసిన వాళ్ళలా మౌనంగా ఉండిపోయారు. వాళ్ళిద్దరికేసి కాసేపు చూసి బిక్కముఖం పెట్టి మీరలా ఉన్నారే అంటూ బావురుమన్నాడు బాబిగాడు. ఇద్దరూ నవ్వుకుని వాణ్ణి ఎత్తుకున్నారు.